జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కోదండరామస్వామి దేవాలయం కమిటీ, హౌసింగ్ బోర్డ్ కాలనీ. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ దేవాలయం నిర్మాణం మీకు ప్రత్యక్షంగా చూపిస్తున్నాము. ఈ నిర్మాణానికి గాను నేను సెక్రటరీగా నియమించారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అందరం కలిసి ఈ దేవాలయం చాలా ఇబ్బందుల నుంచి బయటికి ఎక్కి ఒక రూపుకు తీసుకొచ్చినాము. మీరు దాతలంతా సహకరించి మాకు ఇంతవరకు చేసిన దానికి కృతజ్ఞతలు చెప్తూ, ఇంకా ఇవ్వవలసిన దాతలతో మేము ఇంకా ఇవ్వాల్సిన బ్యాలెన్స్ అంతా ఇస్తే ఇంకా ముందుకు పోయి తొందరగా పూర్తి చేసుకుంటామని కోరుకుంటూ ఇంతతో జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రా సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం ప్రొద్దుటూరు హౌసింగ్ బోర్డు కాలనీ జంక్షన్ నందు వెలసిన శ్రీ శ్రీ కోదండరామస్వామి దేవస్థానము నిర్మాణంలో ఉన్నది. ఇప్పుడు మండపము ప్లస్ గుడి వరకు అయిపోయింది. గోపురము నిర్మాణం జరుగుతూ ఉన్నది. దీనికి దాదాపు మా అంచనా ప్రకారం 2 కోట్లు పైగా ఎక్కడ లేని విధంగా శిల్పి కళాకారులు కానీ శిల్పి కానీ బాగా ఉండేటట్టు కట్టున్నాము. దీనికి ఆళ్ళగడ్డ మదిలేటి రెడ్డి గారని శిల్పి, ఆయన కూడా ఈరోజు వచ్చినారు. ఆయన మాకు చాలా గ్రాండ్గానే దీనికి తగినట్టు మాకు చెప్పి కడుతున్నాడు. కాబట్టి దాతలు కూడా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇంకా కొదవలు ఉన్నాయి కాబట్టి దానికి తగినట్టుగా దాతలు కూడా ముందుకొచ్చి ఈ గర్భగుడి కానీ ఈ గుడిలో భాగస్వాములు కావాలని పూర్తిగా మాకు సహకరించాలని చెప్పి కోరుతున్నాము. శిల్పి ఆళ్ళగడ్డ మదిలేటి రెడ్డి గారి మాట్లాడవచ్చి కోరుతున్నాము.
మాది ఆళ్లగడ్డన. శ్రీ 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 లక్ష్మీ మద్దిలేటి స్వామి శిల్పకళా మందిరం. మేము 25 సంవత్సరాల నుంచి గుళ్ళు కట్టబడుతున్నాము. మూల విరాట విగ్రహాలు కానీ, గుళ్ళు కానీ, గోపురాలు కానీ మొత్తం కడతాము. మీరు ఏమైనా కావాలంటే మమ్మల్ని సంప్రదించవలసిన కోరుకుంటున్నాము.
ప్రొద్దుటూరులో ఈ ఆలయ నిర్మాణం చేపడుతున్నారు కదా, ఈ ఆలయము ఎక్కడన్నా మీరు ఇలాంటి ఆలయం నిర్మించినారా?
నిర్మించాము.
అంటే ఇదే మోడల్గా
ఈ మోడల్గా
నిర్మించారు. మీరు ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని ఎలా నిర్మించాలనుకుంటున్నారు?
ప్రత్యేకంగా అంటే బొమ్మలు కొత్త కొత్త రకాలుగా చేయాలని అట్లా చేస్తాం.
నా పేరు మద్దిలేటి రెడ్డి. శ్రీ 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 లక్ష్మీ మద్దిలేటి స్వామి శిల్పకళా మందిరం, ఆళ్లగడ్డ. నా ఫోన్ నెంబర్ 9885900976.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం, ప్రొద్దుటూరు మండలంలోని గోపురం పంచాయతీలోని హౌసింగ్ బోర్డు కాలనీలో భగత్ సింగ్ కాలనీకి మరియు హౌసింగ్ బోర్డు కాలనీ మధ్యలో జంక్షన్లో కోదండరామస్వామి దేవాలయం నిర్మాణంలో ఉన్నది.
సార్, ఇటు చూడు సార్.
ఈ యొక్క దేవస్థానానికి మన హౌసింగ్ బోర్డులో ఉండేటువంటి దాతలైతేనేమి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి దాతలైతేనేమి, చాలామంది ఈ యొక్క గుడి నిర్మాణానికి సహకరిస్తున్నారు. అదేవిధంగా ఇంకా కూడా ఈ నిర్మాణం పూర్తి కావాలంటే ఇంకా చాలామంది దాతలు ముందుకొచ్చి ఎవరైనా గడి నిర్మించేటువంటి కమిటీ వారిని సంబంధించి స్వచ్ఛందంగా ఒక ఎవరైనా ఫండ్ సాయం చేసేదానికి ముందుకు వచ్చినట్లయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కేటగిరీ దాతల్లో ఎవరైతే 1,00,000 రూపాయలు పైన శాశ్వత చందా ఇస్తున్నట్లయితే వారికి, వారి కుటుంబ సభ్యులకు ఉభయదాతలుగా మరియు వారిని ఈ యొక్క సంస్థలో శాశ్వత సభ్యులుగా పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మినిమం 25,000 రూపాయలు ఇచ్చినట్టయితే మనము దేవస్థానం పూర్తయిన తర్వాత దేవస్థానంలో మనం వేసినటువంటి నేమ్ బోర్డులో ఖచ్చితంగా వారి కుటుంబానికి సంబంధించిన రెండు పేర్లు కూడా రాయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా భక్తులు ఉపయోగించుకుని మన ఈ యొక్క గ్రామంలో నిర్మించేటువంటి ఈ యొక్క కోదండరామ స్వామి దేవాలయం మిగతా అన్ని గ్రామాల కంటే కూడా మంచిగా బాగా ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క దేవుని పాత్రకు ధన్యులు కావాలని, కృప కావాలని కోరుకుంటూ ఆలయ కమిటీ మెంబరు.
నా పేరు కేసీ ఓబులెడ్డి, హౌసింగ్ బోర్డు ఆలయ కమిటీ వైస్ చైర్మన్గా నేను ప్రస్తుతం ఉన్నాను. ఇక్కడ చైర్మన్గా లక్ష్మీరెడ్డి గారు, సెక్రటరీగా వచ్చేసి నాగేశ్వర రెడ్డి గారు, ట్రెజరర్గా వచ్చేసి కేశవరెడ్డి గారు, కమిటీ మెంబర్లు అన్ని విధాలుగా అందరము ఉక్కుమ్మడిగా ఈ దేవాలయానికి పాటుపడుతూ శ్రమిస్తూ ప్రతి ఒక్కరము ఎవరంతకు వాళ్ళు స్వతంత్రంగా పాల్గొంటున్నామని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి. AKTV channel ద్వారా ఈ ప్రచారం చేస్తున్నాము. ఎవరైనా దాతలు స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని వాళ్ళ శక్తి మేరకు ఇవ్వదలుచుకునేవారు ఈ నెంబర్ను సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. నెంబరు 9963086138. ఈ నెంబర్ను సంప్రదించి ఈ దేవస్థానంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాము. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.